దాత్రి కేదార్ ఇద్దరు కిచెన్లో ఉంటారు. అప్పుడే నిషి వైజయంతికి ఒక ప్లాన్ చెప్తూ ఉంటుంది. చూడండి అత్తయ్య, ఆ కేదారు జగదాత్రి కోసం స్పెషల్గా పాయసం తయారు చేస్తున్నారు. అలా పాయసం పూర్తి అయిపోయిన తర్వాత అది తీసి కప్పులో వేస్తూ ఉంటుంది. అప్పుడు మీరు హాల్లో సౌండ్ చేయండి. అప్పుడు ఏంటో సౌండ్ అయిందని కప్పులో వేసిన తర్వాత అది చూడటానికి హాల్లోకి వస్తుంది. అప్పుడు నేను కిచెన్లోకి వెళ్ళి వాళ్ళిద్దరూ తింటున్న పాయసం కప్పుల్లో నేను మత్తుమందు కలిపేస్తాను అని నిషి ప్లాన్ చెప్పటంతో దాని ప్రకారమే అమలు చేసేస్తారు. అలా వైజయంతి ఫ్లేవర్ వాజ్ కుండీని హాల్లో కింద పడేయటంతో కప్పుల్లో పాయసం వేస్తున్న దాత్రి వేసేసిన తర్వాత హాల్లోకి వచ్చి అదేంటి ఫ్లేవర్ వాజ్ కుండీ ఇక్కడ ఎలా కింద పడిపోయిందని చూస్తూ ఉంటుంది. ఈ లోపల నిషి కిచెన్లోకి వెళ్ళి దాత్రి కేదార్ తినే పాయసపు కప్పుల్లో మత్తుమందు గుండ్లని కలిపేస్తుంది. తర్వాత వాళ్ళిద్దరూ బెడ్రూమ్లోకి వెళ్ళి ఒకరికి ఒకరు పాయసాన్ని తినిపించుకుంటూ ఉంటారు. కేదార్, నువ్వు చేసిన పాయసం చాలా బాగుంది అని దాత్రి చాలా సంతోషంగా కేదార్ని పొగుడుతూ ఇద్దరు ఒకరికి ఒకరు చాలా ప్రేమగా తినిపించుకుంటూ ఉంటే వైజయంతి నిషి ఇదంతా చాటుగా చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటారు. అమ్మి, మన ప్లాన్ సక్సెస్ అమ్మి అని వైజయంతి అంటుంది. అలా వాళ్ళిద్దరూ తిన్న వెంటనే పూర్తిగా స్పృహ కోల్పోయి మంచి నిద్రలోకి మత్తులోకి జారుకుంటారు. అత్తయ్య, మనం అనుకున్న విధంగానే వాళ్ళు నిద్రపోయారు అత్తయ్య, ఇక రేపు సాయంత్రం వరకు దాదాపు లేవరత్తయ్య అని నిషి అంటుంది. రేపు మాత్రం మనం అందరము గుడికి వెళ్ళొచ్చు, వీళ్ళు మాత్రం రారు అని నిషి చెప్తుంది. అవునమ్మి, సూపర్ అమ్మి నీ ప్లాన్ అని వైజయంతి అంటుంది. అలా దాత్రి కేదార్ పూర్తిగా మత్తుతో నిద్రపోతూ ఉంటారు. తెల్లవారగానే అందరూ రెడీ అయిపోయి గుమ్మం దగ్గరికి వస్తారు. జగదాత్రి కేదార్ రాలేదేంటి, గుడికి వెళ్ళాలి కదా అని కౌశికి చెప్తుంటే అసలు వాళ్ళు ఇంట్లోనే లేరు వదినా అని నిషి అబద్ధం చెప్తుంది. ఏంటి వాళ్ళు ఇంట్లో లేరా, సరేలే మనమే బయలుదేరదాం పదా అని కౌశికి వాళ్ళందరూ గుడికి బయలుదేరుతూ ఉంటారు. మరి నిషి వైజయంతి ప్లాన్ని తిప్పికొట్టి దాత్రి కేదార్ గుడికి ఎలా వస్తారు, యానివర్సరీ ఫంక్షన్లో ఎలా పాల్గొంటారన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.